Amaravati రాజధాని విషయంలో ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతోంది. సుమారు 5,000 ఎకరాల్లో ఒక కొత్త భారీ అంతర్రాష్ట్రీయ విమానాశ్రయం కట్టాలని ప్లాన్ చేస్తోంది. దీనికోసం దాదాపు 30,000 నుంచి 40,000 ఎకరాల భూమిని పూలింగ్ చేయాలని చూస్తున్నారు. వినడానికి ఇది చాలా గ్రాండ్గా ఉన్నా అసలు దీనివల్ల మనకు ఉపయోగం ఉందా, లేక వేల కోట్ల ప్రజాధనం వృధా కాబోతుందా? లెక్కతో సహా ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గన్నవరం విమానాశ్రయాన్ని ఒకసారి గమనిస్తే అది 1265 ఎకర్స్లో విస్తరించి ఉంది. 2023 లెక్కల ప్రకారం ఇక్కడ కేవలం 15,000 ల్యాండింగ్స్ మాత్రమే జరిగాయి. ఇప్పుడు ప్రపంచ స్థాయి ఎయిర్పోర్ట్స్తో దీన్ని పోల్చి చూస్తే న్యూయార్క్లోని లగార్డియా ఎయిర్పోర్ట్ విస్తీర్ణ కేవలం 680 ఎకర్స్ మాత్రమే, అంటే గన్నవరం కంటే సగం చిన్నది. కానీ ఇక్కడ సంవత్సరానికి ఎన్ని ల్యాండింగ్స్ జరుగుతున్నాయో తెలుసా? అక్షరాల 3,50,000 ల్యాండింగ్స్. మన దగ్గర ఉన్న భూమిని మనం సరిగ్గా వాడుకోకుండా ఇంకో 5,000 ఎకర్స్ కావాలనడం ఎంతవరకు కరెక్ట్? గత 10 ఏళ్లలో దేశంలో ఎయిర్పోర్ట్ సంఖ్య 74 నుంచి 157కి పెరిగింది. సంఖ్య పెరగడం మంచిదే, కానీ గ్రౌండ్ రియాలిటీ వేరేలా ఉంది. చాలా ఎయిర్పోర్ట్స్లో ఒక్క విమానం కూడా ల్యాండ్ అవ్వడం లేదు. డిసెంబర్ నుంచి మార్చ్ మధ్యలో దాదాపు డజన్ ఎయిర్పోర్ట్స్ ఖాళీగా పడి ఉన్నాయి. సగం ఎయిర్పోర్ట్స్లో రోజుకి 10 ల్యాండింగ్స్ కూడా లేవు. వీటి మెయింటెనెన్స్ కోసం ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తోంది. ఇది కేవలం షో కోసమే తప్ప ఆర్థికంగా ఎటువంటి లాభం లేని వ్యవహారం. అనాలోచితంగా ఇలాంటి భారీ ప్రాజెక్ట్స్ కడితే ఏమవుతుందో మనం చైనాను చూసి నేర్చుకోవాలి. అక్కడ డిమాండ్ లేకపోయినా వేల ఇల్లులు, భవనాలు కట్టడం వల్ల 6.5 కోట్ల ఇల్లు ఇప్పుడు ఖాళీగా పడున్నాయి. వీటిని ఇప్పుడు మనం గోస్ట్ సిటీస్ అంటున్నాం. చైనాలో వచ్చిన ప్రస్తుత ఆర్థిక సంక్షోభానికి ఇవే ప్రధాన కారణం. మనం కూడా అమరావతిలో అవసరం లేకపోయినా భారీ ఎయిర్పోర్ట్ కట్టి చైనా లాంటి తప్పు చేయకూడదు. భారతదేశంలో విమాన రంగం హబ్ అండ్ స్పోక్ మోడల్ పై నడుస్తోంది. అంటే ఢిల్లీ, ముంబై, బెంగళూరు, హైదరాబాద్ వంటి నగరాలు హబ్లుగా ఉంటాయి. అమరావతి వంటి ప్రాంతాలు స్పోక్ అంటే చిన్న కేంద్రాలు మాత్రమే. ఇప్పటికే హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రపంచ స్థాయి హబ్గా ఉన్నప్పుడు కేవలం 250 కిలోమీటర్స్ దూరంలో మరో మెగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టినా ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ అక్కడికి రావడానికి ఆసక్తి చూపవు. దీనివల్ల అమరావతి ఎయిర్పోర్ట్ కేవలం డొమెస్టిక్ ఫ్లైట్స్కే పరిమితమై భారీ నష్టాల్లో కూరుకుపోయే ప్రమాదం ఉంటుంది. కొత్త ఎయిర్పోర్ట్స్ మీద వేల కోట్లు ఖర్చు చేసే బదులు ఉన్న గన్నవరం ఎయిర్పోర్ట్కు ట్రాఫిక్ పెంచేలా చూడాలి. న్యూయార్క్లోని 3 ప్రధాన ఎయిర్పోర్ట్లలో కలిపి ఏడాదికి 12.5 lakhs landings జరుగుతున్నాయి. గన్నవరం కూడా కనీసం 3 to 4 lakhs landings చేసే స్థాయికి ఎదిగినప్పుడు మాత్రమే మనం రెండో ఎయిర్పోర్ట్ గురించి ఆలోచించాలి. అప్పటి వరకు భూమిని, ప్రజాధనాన్ని కాపాడుకోవడమే సరైన నిర్ణయం. Thank you.